పెనుగొండ గడ్డ శంకరన్న అడ్డా. పెనుగొండ వైసీపీ టికెట్ మాలగుండ్ల శంకరన్నకే ఇవ్వాలి. గోరంట్లలో వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న పెనుగొండ గడ్డపై మాలగుండ్ల శంకర్ నారాయణ వైసీపీ పార్టీ అడ్డాగా మార్చారని, అలాంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం క్రొత్త వ్యక్తులను ఎమ్మెల్యే సీటు కేటాయించడం బాధాకరమని వెంటనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పునరాలోచన పెనుగొండ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాలగుండ్ల శంకర్ నారాయణకి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గోరంట్ల పట్టణంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. పెనుగొండ గడ్డ శంకరన్న అడ్డా అంటూ కావాలి కావాలి శంకరన్నకే పెనుగొండ కావాలి అంటూ నినాదాలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి గుమ్మయ్య గారిపల్లి సర్కిల్ వరకు భారీ ర్యాలీగా నిర్వహించి వైఎస్ఆర్ విగ్రహం ఎదుట నిరసన తెలియజేశారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు వెళుతూ ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలుస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ కుటుంబ సభ్యుడిగా అభిమానిస్తున్న సందర్భంలో క్రొత్త వ్యక్తులకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో పెనుగొండ ఎమ్మెల్యే స్థానం గెలవాలంటే మాలగుండ్ల శంకర్ నారాయణకే టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు.
ఉంది. మా నాయకునికి కూడా జగన్ గారి మనసులో స్థానం ఉంది. మా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇప్పటికీ విశ్వసిస్తున్నాం. మా శంకర్ నారాయణ గారిని అధికారికంగా ప్రకటిస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. కాకపోతే కొంతమంది అనవసరంగా మాట్లాడి దుమారం లేపుతున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా శంకరన్న నాయకత్వాన్ని బలపరిచి మాకు మళ్ళీ 2024లో మన స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శంకర్ నారాయణని ప్రకటిస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని శంకర్ నారాయణ గారికి సముచిత న్యాయం కల్పించాలని చెప్పి మేము పెద్దలను వేడుకుంటున్నాం.
రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు మనకందరికీ తెలిసిన విషయమే. మన జగన్ సార్ గారు సమీకరణ పేరిట ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉండే మాలగుండ్ల శంకరనారాయణ అన్నగారిని ఇక్కడి నుంచి తొలగించి ఏదో అనంతపూర్ ఎంపీ స్థానం పొమ్మని అని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక్కడికి మరొక అభ్యర్థిని ఎమ్మెల్యేగా పంపిస్తామని వార్తలు వస్తూ ఉన్నాయి. దీనిపైన మరొక్కసారి పెద్ద మనసుతో మన జగన్ సార్ గారు ఆలోచన చేసి మరలా మన శంకరనారాయణ అన్నగారిని ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తారని కోరుకుంటూ
శంకర్ నారాయణ అన్నకి టికెట్ ఇవ్వాల్సిందిగా జగనన్నని కోరుకుంటున్నాను. ఒకవేళ జగనన్న ఇవ్వకపోతే ఆత్మహత్యకైనా సిద్ధమే మేము. ఎప్పుడో కాదు, ఇప్పుడే సిద్ధము, ఇప్పుడే చేసుకుంటాము, దానికైనా సిద్ధము. దయచేసి ఇది గమనించి శంకరన్నకి టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటామన్నాను. దయచేసి మా శంకరన్నకి టికెట్ ఇవ్వండి. ప్రతి ఇంట్లోనే అన్నదమ్ములుగా ఉన్నాడు. అట్లా ఓన్లీ టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే మేము ఎందుకు ఎక్కడ పోవాలా? అందుకే దయచేసి శంకరన్నకి టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.